రాత్రి నుండి ఎక్కడున్నావు అన్నాడు బాధ అధికారం మిళితమైన స్వరంతో గోపాలరావు. సాయంత్రం ఆరు గంటలకు ఇంట్లోకి అడుగుపెట్టాడు నందకుమార్. తండ్రి ప్రశ్నకు తొట్రుపాటు పడ్డాడు. నిన్నే. పనుండి. ప్రతివాళ్లు పనుండే వెళతారు. ఏం పని అని అడుగుతున్నాను. నాన్నగారు, మీరు నన్ను. ఏం, నిన్ను ప్రశ్నించే అధికారం లేదా? అది కాదు. ఏది కాదు? నాకంతా తెలుసు బాబు. ఇంకా దుఃఖాన్ని ఉండబట్టలేకపోయారు గోపాలరావు గారు. అంతా తెలుసు బాబు. నువ్వు ఎప్పుడు ఎందుకు వెళుతున్నావో కూడా అంతా తెలిసిపోయింది. నిజంగా నా చేజుయతుల నీ జీవితాన్ని నాశనం చేశాను. కన్న తండ్రిగా నీ యోగక్షేమాన్ని చూడలేకపోయాను. అర్ధరాత్రి అపరాత్రి అనక తిరగకు బాబు. ఈ ఇల్లు నీది, ఇక్కడే ఉండు. శాంతి కోసం అని అశాంతిని నీలో ప్రజ్వరలనీయకు అంటూ కంటతడి పెట్టిన తండ్రి మనసు గ్రహించిన నందకుమార్ ఓదార్పుగా, ఇంకెక్కడికి వెళ్ళను, నా గదిలోనే. వద్దు బాబు వద్దు, అశాంతి నిలయం నీకు. చదువు అందచందాలు చూసి మోజుపడ్డాం కానీ సంస్కారం లేని స్త్రీతో సంసారం కష్టమే బాబు. మనసు లేనప్పుడు మమత పెంచుకోవడం వల్ల ప్రయోజనం లేదు. చదువులేని అజ్ఞానిలో జ్ఞానం రావడం సులభం, కానీ చదువుకున్న అజ్ఞాని జ్ఞానవడం కష్టం. కాలం మారి గతులు మారి కరుడుగట్టిన చీకటి మాసి కరుణ తెలిసి కావలసింది తెలుసుకోవాల్సిందే కానీ ఎవరు చెప్పినా వినరు. నువ్వే కాదు, మేము మోసపోయాం. ఆడపిల్ల కొంచెం గడుసరి అనుకున్నాం, కానీ మూర్ఖురాలన్న అభిప్రాయం లేకపోయింది. ఆ పిల్ల. నాన్నగారు. ఏం భార్యపై నింద వినలేవా? అది కాదు నాన్నగారు. నాకు తెలుసు బాబు, నిర్మలపై నాకు ఎటువంటి కోపం లేదు. నా ఒక్కగానొక్క కొడుకు వివాహ జీవితం ఈ విధంగా అయిందేనన్న బాధ తప్ప. ఇది కన్నతండ్రి హృదయం నాయనా. నా బాధ నీకు తెలీదు. మీ అమ్మ చూడు, రాత్రి నుండి కంటికి మంటికి ఏడుస్తూ పైకి ఏడవలేక లోలోన కుంగిపోతోంది. కొడుకు కోళ్ళు సుఖంగా ఉండాలని ఆశించి వివాహం చేశాను నాయనా. వివాహమై నెలలు సరిగ్గా గడవకముందే ఈ విపరీతాలు. బాబు, ఒక్క మాటివ్వు, వ్యధకు బానిసవై మా కంటి వెలుగు మాయనీకు బాబు, అంతకన్నా అంటూ అప్పుడే అటుగా వచ్చిన కోడల్ని చూసి ఆపారు గోపాలరావు గారు. పక్క గది నుండి అంతా విన్న నిర్మల కోపంగా విశ్వస తన గదిలోకి వెళ్ళిపోయింది. నందకుమార్ హృదయం అవ్యక్తమైన బాధకు లోనైంది. ఇటు తల్లిదండ్రులను సుఖపెట్టడానికి ఆనందంగా సంతోషంగా తిరగాలి. నాతి చెంత విరహాన్ని అనుభవించాలి. రెండు విభిన్నత్వాల మధ్య తానెలా నిలవగలడు? తను చేయలేని పనిలో ఎందుకు ఆ విధాత ఇరికించాడు? చూపులు నిర్మల బాటవైపు, శరీరం తల్లిదండ్రుల కోరిక వైపు ఉంచాలి. హృదయం నిర్మల జీవితంలోని మలుపును కాంక్షించి మనస్సు తల్లిదండ్రులను సుఖపెట్టాలి. స్వగతంలో ఆలోచనలు తన్ను తాను మరిచిపోయేటట్లు చేశాయి. తండ్రి చెబుతున్న మాటలు అతని చెవికి సోకడం లేదు. యాంత్రికంగా కాళ్ళు నడిచాయి.
కాయాన్ని నిర్మల గదిలోని తన బెడపై వాల్చాడు నందకుమార్. తాటాకు మంటలా ఎగిసిపోయే నిర్మల ఇతరుల బాధను అర్థం చేసుకోవడం తెలియని చదువుకున్న అజ్ఞాని, భర్త అనే గౌరవం నశించి బరితెగించిన భార్య, స్వతంత్ర ప్రతిపత్తి అని సర్వనాశనానికి దిగజారబోయే గర్విష్టి, తన అజ్ఞానం వలన ఎంతమంది బాధకు లోనయ్యారో కళ్ళుండి చూడలేని కఠినురాలు, వెన్నవంటి మనసు కలది ఆడది అనే పదాన్ని వటిదని నిరూపించే నిర్భాగ్యురాలు, మరో ఇంటి దీపం వెలిగించడం కోసం తన జీవితాన్ని చీకటి చేసుకునేది ఆడదని అందరూ అనుకునే మాట ఎన్నటికీ నిజం కాదనిపించే ప్రవర్తన గలది నిర్మల. అత్యాస నిర్భాగ్యత్వం తోసుకొచ్చి తన కళ్ళు తానే పొడుచుకునే నిర్మల నందకుమార్ వేదన ఎలా అర్థం చేసుకుంటుంది? శవమెత్తిన గంగానమ్మల తల పట్టుకుని వ్యధతో పగిలిపోయే హృదయాన్ని బిగబట్టి నుదుట చేతులు పెట్టుకుని బరువైన కనురెప్పలను మూసుకు పడుకున్న నందకుమార్ను సమీపించి, ఛీ, మగవాళ్లంత స్వార్థపరులు, మంచితనం మానవత్వం ఏమాత్రం లేవు. అత్తగారు మామగారి హృదయాల్లో నాపై విషబీజాలు నాటుకోవడానికేగా మీరు చెప్పింది. ఛీ, ఎంతటి నీచులు, స్త్రీ మీద చాడీలు చెప్పే స్థితికి దిగజారిపోయారన్నమాట. అవును, పురుషుల బుద్ధే అంతా. అనుకున్నది స్త్రీలు చేయకపోతే అపనిందలే కాదు, అభాండాలు కూడా మోపడానికి వెనుకాడరు. వయసు చదువు ఉండగానే విజ్ఞానం ఎక్కడి నుండి వస్తుంది? చేసేది ఉపాధ్యాయ వృత్తి అయితేనే విద్యార్థులకు నీతి బోధ చేయడమే గాని నీతిని గ్రహించే బుద్ధి ఎక్కడిది? చిన్నపిల్లల తల్లిదండ్రులతో ఏకరువు పెట్టడం. ఇంకా వినలేకపోయాడు నందకుమార్. విసుగుతో విసురుగా నిర్మల అన్నాడు. తాటాకు శబ్దాలకు కుందేళ్లు బెదరవు. కుందేలు కాదు, నువ్వు కుంభకర్ణుని చెల్లెలివే, నన్ను విసిగించకు. నాకేం పని? మాటలు మన దగ్గరే ఉండాలని మాటిచ్చి తప్పే ప్రబుద్ధులు. నిర్మల, నన్ను నా బాధను అర్థం చేసుకోలేవు అన్నాడు మంచం మీద కూర్చుని జాలిగా నందకుమార్. బాధ అది మీకు తెలుసా? రేపటి నుండి మీ అమ్మగారు నాన్నగారు ఎంత నీచంగా చూస్తారు, నాకు వారిపై ఎంత గౌరవాభిమానాలున్నాయో వాళ్ళు యోచిస్తారా? సుజాత నా దగ్గరకు వస్తుందా? మీ కోరికను తీర్చనందుకే కదా నాపై కక్షగట్టి ఈ పనిచేశారు. మీ పురుషులెంత స్వార్థపరులో మీరే ఊహించండి. నిజంగా మీకు మేనర్స్ తెలుసా? కల్చర్ ఉందా? తెలీదు నాకు. మేనర్సు లేదు, లేదు, ముమ్మాటికి లేదు. అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నాను. కల్చర్ అంటే సంపూర్తిగా తెలియకే నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇంక పడుకో నిర్మల. ముందు ఈ మాటకు సమాధానం ఇవ్వండి. మీరు ఎందుకు ఈ విషయం మీ నాన్నగారికి చెప్పారు? ఏ విషయం? అదే. ఏంటది? తెలియనట్లు నాటకం ఆడతారెందుకు? నిజంగా తెలీదు నిర్మల. మనిద్దరి విషయం. నేను చెప్పలేదు. ఎందుకు అబద్ధమాడతారు? అబద్ధమాడవలసిన అవసరం నాకు లేదు. నా హృదయంలో ఒకరికే స్థానం. నీ నోటి నుండొచ్చే ఒక్క మాట కోసమే నా ప్రయత్నం. నిజంగా చెప్తున్నాను, నీపై కక్ష కట్టను, కట్టాలని లేదు. అమ్మా నాన్నలకు నీపై కోపం, నీచభావం రావాలన్న దురభిప్రాయం లేదు. నేను ఏ విషయం చెప్పలేదు.
చెప్పి కూడా ఎందుకు బొంకుతారు? నిజం నిర్మల. విరాగిగా నవ్వి, నన్ను అర్థం చేసుకోవడానికి ఎప్పుడు నువ్వు ప్రయత్నించలేదు. నువ్వు ప్రయత్నించవు కూడా. ఒకవేళ ప్రయత్నిస్తే నిజం నీకే తెలుస్తుంది. ఒక్కసారి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. దోషిలా చెయ్యి చాపాల్సిన అవసరం లేదు. మనస్తాపంతో హృదయతాపంతో మునిగి తేలిపోతున్నాను. నన్నొక క్షణం విడిచిపెట్టు అన్నాడు జాలిగా నందకుమార్. పట్టుకుని కూర్చోలేదు అంటూ విశ్వస వెళ్ళిపోయింది. అమ్మయ్య పిచ్చి నిర్మల, నీకోసం నేను ఎంతగానో దగ్గరకు రావాలన్నా నన్ను రానీయకుండా నువ్వు దూరంగా అయిపోతున్నావు. నీ పతనానికి నువ్వు కారణం అవరాదు. నా జీవితంలో ఇక సుఖించే రోజులు లేవు. సుఖించాలన్నా సుఖిస్తానన్న ఆలోచన కూడా లేదు. నా ఆఖరి క్షణంలోనైనా నీ నోటి మీదుగా నువ్వు నాదానవని, నీ జీవితం మలుపు తిరిగిందని చెబితే అంతే చాలు అనుకున్నాడు కళ్ళు మూసుకుని స్వాగతంలో నందకుమార్. అగ్నిగోళాలు బద్దలైనా, ఆకాశం విరిగి ముక్కలైనా, సప్త సముద్రాలు పొంగినా, జీవరాశి పుట్టి నశిస్తున్నా ఏనుగు మీద వానజల్లులా కాలం గడుస్తూనే ఉంటుంది. ప్రజల బాధలతో పనిలేదు, సంతోషాలు అక్కర్లేదు. వ్యాపారస్తుని నియమంలా విధాత ఏర్పరిచిన గతిలో గిరులు తిరగడం కన్నా ఏమీ తెలీదు. అమాయకులు అన్యాయాగ్నిలో మాడుతూ అన్నమోయని ఆక్రందలు చేస్తున్నా వాళ్ల వైపు చూడనవసరం లేదన్నట్లుగా కాలం గడుస్తూనే ఉంది. దాని నడకలో మార్పు లేదు. వేగం తరగదు, పెరగదు. తెల్లవారింది. అందరికంటే ముందుగానే లేచాడు నందకుమార్. ఇంకా నిర్మల మాత్రం లేవలేదు. కోపంతో నిద్రపోయిందేమో, ఎప్పుడు లేస్తుందో ఎవరూ ఊహించరు. కాలకృత్యాలు ముగించుకుని కాఫీ తీసుకుంటుండగా నందకుమార్ మామగారు రాఘవయ్య వచ్చారు. మామగారంటే ఆప్యాయత, అభిమానం, గౌరవం ఉన్న నందకుమార్ సముచితంగా యోగక్షేమాలు అడిగాడు. అల్లుని చూస్తూనే అనారోగ్యంగా ఉన్నాడా అనుకున్నాడు రాఘవయ్య. గోపాలరావు గారు కూడా సముచితంగా పలకరించారు. పాపయ్య తీసుకొచ్చిచ్చిన పాద్యముతో పాదాలు కడుక్కుని గోపాలరావు గారు చూపిన కుర్చీలో కూర్చున్నారు. పాపయ్య ఇచ్చిన కాఫీ అందుకుని అమ్మాయి అంటూ నలువైపులకు చూశాడు. రాత్రి తలభారంగా ఉందని పడుకుంది, ఇంకా లేవలేదు అని అబద్ధమే ఆడాడు. భార్య ఇంకా నిద్ర లేవనందుకు నందకుమారు. నిజమని అనుకున్నారు రాఘవయ్య గారు. ఊరకరారు మహానుభావులు. బావగారు ఏదో పెద్ద పని మీద వచ్చినట్లున్నారు అన్నారు కొడుకుని చూసుకుని బాధగా ఉన్న పైకి గోపాలరావు. తొలి పండుగ సంక్రాంతికి ఆ అమ్మాయిని అల్లుని తీసుకువెళదామని అన్నారు నందకుమార్ వైపు చూసి రాఘవయ్య. నాకు వీలవదులండి, మీ అమ్మాయిని తీసుకువెళ్ళడానికి అభ్యంతరం లేదు. అదేంటి నందు, ఇద్దరూ వెళ్ళండి. తొలి పండుగ, మీరు రావాలి అన్నారు రాఘవయ్య నందకుమార్తో. అచ్చటా ముచ్చట్లు తప్పో బాబు అన్నారు గోపాలరావు గారు. తండ్రి కంఠంలో మార్దవం గ్రహించాడు నందకుమార్. ఇంకా పిచ్చాపాటి మాట్లాడుకుంటూ కూర్చున్నారు. రాఘవయ్య వచ్చిన అరగంటకు నిర్మల మేల్కొంది. నిర్మల డైనింగ్ హాల్లోకి వెళ్ళేటప్పటికీ అందరూ ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళినట్లు వెళ్లారు. తండ్రి కొడుకుల అభిప్రాయం మాత్రం తండ్రి కూతుళ్లకు ఏకాంతం ఏర్పరచాలని. హాల్లో తండ్రొక్కడు ఉండడం చూసొచ్చింది నిర్మల.
నేను ఈ నరకంలో ఎలా ఉన్నానో చూసిపోవడానికి వచ్చారా అంది నిర్మల. అదేంటమ్మా అన్నాడు అటు ఇటు చూస్తూ రాఘవయ్య. కాకేంటి, పెళ్లి వద్దన్నా చేసావు, నన్ను పంజరంలోని పక్షిని చేసావు నాన్న. వీళ్ళు అనుమానంగా అన్నారు రాఘవయ్య గారు. అదేమీ కాదు, నాకు ఈ జీవితం అంటేనే పరమ అసహ్యం. సరే కాని అక్కయ్యలు బావలు అందరూ క్షేమమేనా? అమ్మ క్షేమమేనా అంది నిర్మల మామూలుగా. కాస్త నిదానంగా మాట్లాడు తల్లి, అంతా క్షేమమే గాని ఇంకా ఆడదానికి అణుకువ శిరోభూషణమని గ్రహించలేదా? మలుపు తిరగలేదా? చస్తే మారను నిర్భయంగా అంది నిర్మల. నివ్వెరపోయి కొంతసేపటికి తేరుకుని పండకు తీసుకుపోవడానికి వచ్చాను అన్నారు రాఘవయ్య చూచాయిగా నందకుమార్ రాను అనడానికి అర్థాన్ని గ్రహించి. ఎప్పుడు ప్రయాణం? ఇంకా మీ మామగారు అత్తగారులతో రోజు చెప్పలేదు, అతన్ని కూడా రమ్మనమన్నాను. ఎందుకు? పెళ్లికి పోతూ పిల్లిని చంకన పెట్టుకుని పోయినట్లు. నాకు చాలా విశ్రాంతి కావాలి, ఇంకెప్పుడన్నా పిలుచుకో అంది నిర్మోహమాటంగా నిర్మల. నిర్మల, నువ్వెంత మొండిగటాను అనుకోలేదు. అత్తవారిల్లో అన్న ఉనికే గుర్తించినట్లున్నావు. అతడు రావాల్సిందే అన్నారు కఠినంగా రాఘవయ్య గారితో. అన్నాడు కఠినంగా రాఘవయ్య. తమ ఉనికి బయటపడుతుందన్న భయంతో ఊరికే అన్నాను నాన్న, ఆయన లేకపోతే నేనెలా వస్తాను అంది కపటంగా నిర్మల. వీలు పడదన్నట్లు చెప్పాడు. అంత అర్జెంటు పని ఉన్నప్పుడు పిలవడం కూడా మంచిది కాదు. అది కాదు నిర్మల, నువ్వు కూడా రమ్మనమని చెప్పు. అదో సరదా అన్నమాట. భార్య అని అందరూ అనుకుంటున్నారు కదా అని నా చేత పిలిపించుకోవాలని మోజు పడుతున్నారా పెళ్ళికొడుకు గారు? పాపం పిలుద్దాం, లేకపోతే తన వివాహ జీవితం అందరికీ తెలుస్తుంది అని స్వగతంలో రెండు క్షణాలు ఆలోచించుకుని, సరేనాన్న, మరి అక్కయ్య అంటుండగా రాఘవయ్య అందుకుని అందరూ వస్తున్నారు. అన్నయ్య వదిన అందరూ. మరి ప్రయాణం ఈరోజే. సరే అంటూ బట్టలు సర్దుకోవడానికి పైకి వెళ్ళింది. రాఘవయ్య తానొచ్చిన పని రమణమ్మ చెవిని కూడా వేశాడు. భోజనాల తర్వాత మళ్ళీ ప్రయాణం సంగతి ముచ్చటిస్తూ, పండగకు నాలుగు రోజులు ముందుగానే తీసుకువెళ్లాలనుంది. ఈరోజు మంచి రోజు కూడాను, అందుకని మీ సెలవైతే ఈరోజు సాయంత్రం బయలుదేరతాం అన్నాడు రాఘవయ్య. సరే, మీ ఇష్టం. తొలి పండుగ, మాకు కొడుకు కోడలు ఇక్కడే ఉండాలనున్నా ముందుగా మీ కోరికను తీర్చాలి అన్నారు భార్య రమణమ్మ వైపు చూస్తూ గోపాలరావు. మీరేమంటారు చెల్లెమ్మ అన్నారు రాఘవయ్య. నేనేమంటాను అన్నగారు, మీ అల్లుడిష్టం. నా ఇష్టమేమిటి, పెద్దలు మీరు, అందుకే నువ్వు కూడా వెళ్ళు బాబు అన్నారు గోపాలరావు గారు. వీలుండదు నాన్నగారు. అలా అనకూడదు, ఈ సమయాల్లో వీలు చేసుకోవాలి. అలా చెప్పండి, నేను రమ్మనమని చెబుతున్నా నాకు అదే సమాధానం ఇస్తున్నారు అంది. ఒకసారి చిన్నగా నవ్వు ముఖంతో నందకుమార్ని చూసి అప్పుడే వచ్చిన నిర్మల మామగారి వైపు తిరిగి. నిర్మల సమాధానానికి ఆశ్చర్యచకితుడయ్యాడు. నటనో నిజమో తెలుసుకోవడం కష్టం. రాత్రి జరిగిన సంఘటన ఒక్కసారి గుర్తుకొచ్చింది. కానీ నిర్మల ఈ క్షణంలోని ప్రవర్తనకే మగ్గిపోయాడు, సముద్రంలో పడ్డ గరికపోచలాంటి ఆనందంతో.
అవును, నువ్వు వెళ్ళు అంది రమణమ్మ కోడలి ప్రవర్తన అర్థం కాక. రాఘవయ్య కూడా ఆశ్చర్యపోయాడు. నిర్మల మాత్రం రాకుంటేనే బాగుండు అనుకుంది స్వాగతంలో. నందకుమార్ మాత్రం ఏ విధంగానూ సమాధానం ఇవ్వలేకపోయాడు. ఆలోచనలన్నీ నిర్మల మార్పు మీదనే కేంద్రీకృతమై ఉన్నాయి. నందకుమార్ మౌనమే అంగీకారం అనుకున్నారు అందరూ. రమ్మన్న ఆహ్వానం అనురాగంగానో అవహేళనగానో జరిగిపోయింది. నందకుమార్ భార్య సమేతంగా విజయవాడ వెళ్ళాడు. తొలిసారిగా భార్య తీయని ప్రవర్తనకు ముగ్ధుడయ్యాడు. మూర్ఖత్వంతో అదే సందని ముందంజ మాత్రం వేయలేదు. పండగింక రేపనగా సుందరి, లలిత, ప్రతిమలు భర్తలతోనూ పిల్లలతోనూ అందరూ వచ్చారు. రాఘవయ్య దంపతులకు ఆ రోజు పరమానందంగా ఉంది. పొట్టన పండిన నాలుగు పళ్లకు పెళ్లిళ్లు చేశాడు. ఈ పండగనాడు అందరూ వచ్చారు. మనుమలతోనూ మనుమరాళ్లతోనూ ఇల్లు కళకళ్లాడుతోంది. ఆటలాడే పిల్లలను చూస్తే ముసలి తాతయ్య మనసు సంతోషంగా పరవళ్లు తొక్కుతోంది. సీతమ్మ సంగతి చెప్పనక్కర్లేదు. నిర్మల బందర్లో కంటే ఇక్కడే హుషారుగా కనిపించింది నందకుమార్కు. పుట్టిల్లు కదా అనుకున్నాడు. బావగార్లతో పరాచకాలు, అక్కలతో పోటీపడి సరదా మాటలు, ఇల్లంతా పెళ్లి సందడిలా నవ్వులతో గలాటాగా ఉంది. నిర్మలను సుందరి, లలితలు ఆశ్చర్యంగానే వీక్షిస్తున్నారు. వివాహం వద్దన్న నిర్మలలోని మార్పుకు సంతోషిస్తూనే ఉన్నారు. కాలమే నేర్పుతుంది కావలసింది అనుకున్నారు. సీతమ్మ కూడా నిర్మల ప్రవర్తన మంచిగానే ఊహించింది. రాఘవయ్య మాత్రం సందిగ్ధావస్థలో ఉన్నారు. పండగనాడు సాయంత్రం అందరూ బ్రిడ్జి దగ్గరకు బయలుదేరారు. బ్రిడ్జి ప్రయాణం కనకదుర్గ గుడిలోనికి మారింది. అక్కడకు వెళ్ళి వెళ్లాలని నిశ్చయించింది సుందరి. అందరిలో ఉన్న ఏదో వెలితి వెన్నాడుతూనే ఉంది నందకుమార్ను. నిర్మల సంభాషణలు మొదలు పెడితే నందకుమార్ శిలాప్రతిమలా కూర్చోవడంగా ఉంది. భావనలను ఆట పట్టిస్తూ నవ్విస్తూ నవ్వుతున్న నిర్మలను చూడడం కన్నా ఆ సంభాషణలో స్వతంత్రించి తలదూర్చే అవకాశంగాని అభిరుచిగాని పొందలేదు. సుబ్బారావు, రంగారావులు కూడా నిర్మల లేనప్పుడు కొద్దిగానన్నా నందకుమార్తో మాట్లాడేవారు. కంపెనీలోకి నిర్మల రావడంతో దృష్టంతా నిర్మల మీదే కేంద్రీకరించి మరదలను ఓడించి ఏడిపించాలన్న అభిప్రాయంతో ఉండేవాళ్లు. ఆ సమయంలో మాత్రం నందకుమార్ మనసు అస్తవ్యస్తంగా తయారై అనూహ్యమైన బాధకు గురయ్యేది. నిర్మలను పలకరించాలన్న అభిప్రాయం ఉన్న ధైర్యం చాలడం లేదు నందకుమార్కు. ఇక్కడికొచ్చిన నాటి నుండి తన పనులు తను చేసుకోవడమే గాని నిర్మల ప్రేమగా కూడా మాట్లాడలేదు, చూడలేదు. బావలు అక్కలు రానప్పుడు శిలాప్రతిమలా ఎదురన్నా పడి కూర్చునేది. ఇప్పుడు అది కూడా లేదు. అందరూ తమ భార్యల మాటలతో ఆనందంగా ఉంటే, కంపెనీలో హాయిని పంచుకుంటే, అందరితోనూ చలాకీగా మాట్లాడే నిర్మలను చూస్తుంటే, తన భార్య వల్ల తనకు లేని సంతోషం మిగిలిన అందరూ పొందుతుంటే ఆ భర్తకు ఎంత బాధో అంత బాధను పొందుతున్నాడు.
నిర్మల ప్రవర్తనకు నందకుమార్ ఆశ్చర్యపడక తప్పలేదు. వివాహమంటే ఇష్టం లేని నిర్మల అక్క భర్తను ఎలా గౌరవిస్తుంది అన్న అనుమానం కూడా కలిగింది. నిర్మలను అర్థం చేసుకోవడం మాత్రం కష్టమే అనుకున్నాడు నందకుమార్. భర్తకు ఉపచర్యలు చేయని నిర్మల అక్క భర్తలను కూర్చోబెట్టి భర్త ఎదుటే వారి భర్తలకు అన్ని ఉపచర్యలు చేయడం నిజంగా నందకుమార్ బోటివాడికి ఎంత అవమానం. బందరులో ఎలా ఉన్నా పర్వాలేదు, అది నందకుమార్ స్వంతిల్లు. అత్తవారిల్లు అనగానే గౌరవం జరగకపోతే ఎంత అవమానంగా ఉంటుంది. అందులో నందకుమార్ విద్యావంతుడు, గౌరవమైన ఉద్యోగం చేస్తున్నాడు. అందుకే నిర్మల మీద కోపమొచ్చినా దిగమింగుకుంటున్నాడు. కొన్ని కొన్ని క్షణాల్లో అసలు నిర్మల తను ఉన్నట్లు కూడా ఆలోచించడం లేదేమోనని అనుకున్నాడు నందకుమార్. మరోసారి తన వంక గరికపోచను చూసినట్లు చూడడం, ఎవరో పరాయి వ్యక్తిలా ప్రవర్తించడం, ఛీ, అన్నీ తలకొట్టేసినట్లుంది. అందరూ నవ్వుకుంటే తను ఏడవలేక సభ్యత కోసం నవ్వాలి. ఆ సభ్యత చదువుకున్న నిర్మల కూడా ఉంటే ఎంత బాగుండు అనుకున్నాడు. అంతా గుడికి బయలుదేరారు. నందకుమార్ మాత్రం యాంత్రికంగా వాళ్లను అనుసరించాడు. దేవి దర్శనమైన తర్వాత చలిగాలికి కూడా చలించక బ్రిడ్జి మీదకు వెళ్లారు. కొంతసేపు మాత్రం అందరూ ఒకచోటనే కూర్చుని తర్వాత జంటలు జంటలుగా విడిపోయారు. అలాగే తను తన భార్యతో వెళదామన్నా వీలు పడదనుకున్నా అందరూ వెళ్లడంతో ఆ కోరిక ఫలించినట్లు చివరకు నందకుమార్ నిర్మలలు మిగిలిపోయారు. నిర్మలకు మాత్రం ఆ సమయం దుర్భరం అనిపించింది. మొహం మాడుచుకుని కూర్చుంది. నందకుమార్కు బాధ అనిపించింది నిర్మలను చూసేటప్పటికీ. అందరిలో కంటే ఇప్పుడే ఆనందంగా ఉండాల్సిన నిర్మల భర్త చెంత ఏకాంతంగా ఉన్న సమయంలో నిర్బంధితురాల్లా కూర్చోవడం అసహ్యమనిపించింది. ఇక్కడికొచ్చిన దగ్గర నుండి ఏర్పడిన ఎదుర్కొనిన మనసులోని భావాలను చెప్పాలనుకున్నాడు నందకుమార్. మెర్క్యూరీ దీపాల కాంతిలో ఆహ్లాదంగా కనిపిస్తోన్న నగర దీపాల వరసలను చూస్తూ శ్రావ్య శృంగార సంగీతంలా వినబడే కృష్ణవేణి నడకల హొయలు చెవుల కింపు కలిగిస్తుంటే ఒళ్ళు జిల్లుమనిపించే చల్లగాలికి హృదయం నిర్మల వైపు లాగుతుందే గాని తన పలకరింపులతో నిర్మలలో ఎటువంటి మార్పు వస్తుందో ఆ సమయంలో ఊహించలేకపోయాడు. కవి అయ్యుంటే ఆ సమయంలో తల వంచుకుని పరధ్యానంగా కూర్చున్న నిర్మలను ఆ కాంతుల ప్రకాశాల్లోని ప్రక్రియకు తనలో నిర్మలపై కలిగిన భావగీతికి ఆలాపాలను రచించేవాడు. ఇంతవరకు భార్య నుండి అనురాగం ఏర్పడిన నందకుమార్ విరహకేళి ఏర్పడి తమను ఏకాంతంలో ఉంచి వెళ్ళినందుకు అందరికీ కృతజ్ఞత చెప్పుకున్నట్లుగా అనుభూతి పొందాడు. మించిపోతున్న మంచి సమయం మించనివ్వకుండా మంచిగా మాట్లాడి ఈ సన్నిధిలోనైనా నిర్మల మనసులో తనపై అనురాగ బీజాలు నాటే క్షణమైనా చూసుకోవాలి. అలా ఏకాంతంగా ఆలోచిస్తూ కూర్చున్న నిర్మలను చూస్తుంటే ఉరకలు వేసే నందకుమార్ హృదయం నిర్మలను ఏదో చెయ్యాలనిపిస్తోంది. మనసు మార్గం తప్పింది. చిన్నగా ఆమె భుజం మీద చేయి వేశాడు. తక్షణం రాకెట్లా చేయి తీసి నిలబడి, అనుకున్నంత చేశారు, ఎన్నిసార్లు చెప్పాలి, మీకు మానవత్వం లేదు అంది కోపంగా నిర్మల.
ఆనందాతిరేకంలో ఏదో స్వర్గసీమలను ఆలోచిస్తూ అనాలోచితంగా చేయి వేసినందుకు నందకుమార్ ఎదుర్కొన్న పరిస్థితి అతనికి ప్రపంచాగ్ర శిఖరాల్లో ఎత్తైన శిఖరం నుండి నిర్దయగా మంచు పొరలతో నిండిన భయంకరమైన లోయల్లోనికి పడతోసినట్లు హృదయం అగాధాల్లోకి జారిపోయింది. కానీ ఇందులో తప్పేముంది అనగలిగాడు నందకుమార్. తప్పు చేసేవారికేం తెలుస్తుంది తప్పు? నిర్మల, నువ్వెందుకిలా మాట్లాడుతున్నావో తెలియడం లేదు. ఇంతవరకు మీ బావలతో అంత చలాకీగా ఆనందంగా మాట్లాడి ఇప్పుడే పరిస్థితిని ఎంత తీవ్రంగా తీసుకోవడం మీ కర్మ, నిర్మోహమాటంగా అంది నిర్మల. నిర్మల, పెద్ద చిన్న అన్న భావనలు నాపై నీలో పూర్తిగా నశించిపోయినట్లున్నాయి. నీరు, నన్ను ఒక మనిషిగా ఎప్పుడైనా గుర్తించావా? కోరికల మూటగట్టి కూర్చున్న స్వామిని కాను. నాకు మనసుంది, కోరికలున్నాయి. ఇతరుల సమక్షంలో నా భార్య నాకు ఆనందం కలిగించకుండా ఇతరులను ఆనందదృక్కులతో ఆహ్లాదులను చేస్తుంటే నా హృదయంలో రేగే బాధను ఊహించావా? ఊహించవు నిర్మల. అసలు నేను నీ చెంతనున్నానన్న భావనే నీలో రానివ్వవు. వివాహం అంటే ఇష్టం లేదు. అక్కబావలతో అంత ఆప్యాయత ఆనందాలను పంచుకుంటున్నావు. అది నాకెంత బాధో ఆలోచించావా? నాకు భార్యతో సుఖించాలనుంటుంది. నీకు నాపై ఇష్టం లేదు. అందుకనే నువ్వు సుఖంగా ఉన్నావు, ఆనందంతో హాయిగా ఉన్నావు. అసలు నేను అనేవాణ్ణి నీ దగ్గర లేకపోతే సంపూర్తిగా ఆనందిస్తావు. ఆ విషయం ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. కానీ నాకు అలా కాదు, నువ్వు కావాలి. అందుకే నిన్ను కోరి చేసుకున్నాను. నువ్వు లేందే నేను సుఖించలేను. నీ ఎదుటుంటేనే నాకు అవమానం పాలేనని తెలిసినా నీ చెంతనేదో అవ్యక్తమైన ఆనందాన్ని కూడా పొందుతున్నాను నిర్మల. మీ అన్నయ్య మీ వదినకు భర్త కాడా? మీ అక్కలకు నీ బావలు భర్తలు కారా? భర్త నిరంకుశుడైతే వాళ్ళెలా బ్రతుకుతున్నారు? వాళ్లను చూసైనా జ్ఞానం తెచ్చుకో. లోకాన్ని చూడు నిర్మల. ఇప్పుడు ఏకాంతం కోరి ఎందుకు వెళ్లారు? పిల్లలతో రాకుండా ఎందుకలా జంటగా వచ్చారు? అన్నీ ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఎంత వెనకబడి నన్నెంత వెనకకు అగాధాల్లోకి తోస్తున్నావో ఆలోచించు. ప్రతి జీవికి మరో జీవితో సంబంధం అనేది ఉండాలి. అందుకే మనం మానవులమయ్యాం. జ్ఞానం అనేది ఇచ్చి సంబంధాలు ఏర్పరచుకోమన్నాడు. ఈ సంబంధం మానవ జాతిలోనే కాదు, నోరు వాయిలేని జంతు పశుపక్షాదుల్లోనూ ఉంది. ఇప్పుడు చెప్పింది నీకు తెలియంది కాదు, కానీ నువ్వు ఆ విషయాలపై ఎప్పుడూ ఆలోచించలేదు. ఒక్కసారి ఆలోచించు. దేవతల కంటే శక్తివంతురాలువా? ఆదిశక్తి కూడా ఆడదేగా. ఆ శివుణ్ణి ఎందుకు వివాహమాడింది? శ్రీలక్ష్మి స్త్రీ కాదా? సరస్వతి స్త్రీ కాదా? అనేక మంది అందరూ ఎందుకు వివాహం చేసుకున్నారు? ఇలాంటి స్వతంత్ర జ్ఞానం అభిరుచులు లేక చేసుకుంటున్నారా? పిచ్చి ఊహలతో అటు నీ జీవితం నాశనం చేసుకోవడమేగాక నా ఆశలు అడియాసలు చేసి నా హృదయాన్ని ఎడారిమయంగా చేస్తున్నావు నీరు. ఒకసారి అన్నీ ఆలోచించు అన్నాడు తదేకంగా నిర్మలను చూస్తూ నందకుమార్. అమ్మయ్యా, అయ్యిందా? అప్పుడే అనుకున్నాను ఈ ఉపదేశాలు ఎక్కడా వినాల్సి వస్తుందని. వృత్తిధర్మం. క్లాసుకు వెళ్ళిన దగ్గర నుండి పాఠాల కన్నా ఎక్కువ సమయం ధర్మబోధలకే సరిపోతుంది. ఈ బోరు ఆ పిల్లలు ఎలా వింటున్నారో. ప్లీజ్ ఇంకెప్పుడు ఇటువంటి బోధలు వినిపించకండి.
నాకు ఏది మంచిదనిపిస్తే అది చేస్తాను. బావతో మంచిగా మాట్లాడితే అనుమానం. ఛీ, చదువుకున్నారు ఎందుకు? భార్య పరాయి మగాడితో మాట్లాడితే సహించలేరు. అసలు ఎవరినన్నా చూస్తే సహించరు. ఏదో వాడికి దీనికి ఉందనే అనుమానంతో పడి చస్తారు. అదే భర్త పెళ్ళయిందన్న యోచన లేకుండా అందరూ వివాహిత స్త్రీలను అవివాహితులను చూస్తారు. తమకు తప్పైంది మరొకరికి తప్పని తెలీదు. నిజంగా మగవాళ్లలో కామన్ సెన్స్ పూర్తిగా నశించిపోయింది. అయినా ఇదంతా ఎందుకు? మీకు ఇక్కడ ఇష్టం లేకపోతే నేను ఎవరితో మాట్లాడినా సహించలేనప్పుడు ఇక్కడ నుండి వెళ్ళడం ఉత్తమం. అయినా పెళ్లికి వెళుతూ అన్న సామెత ఊహించినట్లే అయింది. వద్దన్న నా మాట వినలేదు మా నాన్న అంది మరోవైపు చూస్తూ నిర్మల. సూటిగా చూడు నిర్మల, చూడవలసిన పనిలేదు. నందకుమార్కు కోపం వచ్చింది. నువ్వు మనస్ఫూర్తిగా పిలిచావన్న అభిప్రాయంతోనే వచ్చాను, ఏదో ముక్కుబడికని తెలీదు అన్నాడు నిబ్బరంగానే నందకుమార్. అంత కామన్ సెన్స్ లేదు. గత రాత్రి సంఘర్షణ, తెల్లవారి పిలుపు, ఏదో పెద్దవాడు నాన్న అనమన్నాడని అన్నాను. జీవితయాత్ర బయటపడరాదని నాటకమాడాను, అబద్ధాలాడాను. ఆ మాత్రం గ్రహించలేరు? అసలు మగవాళ్లు మందబుద్ధులు. విరోధ స్త్రీ చూస్తే చాలు విరోధాన్ని మరిచి ప్రేమిస్తుంది అనుకుంటారు. నవ్వితే చెప్పనక్కర్లేదు, తమ మీద పడి చస్తారని అభిప్రాయపడతారు. మీరు అలాగే అనుకున్నారు. చదువుకుంటే తెలిసేవి కావు ఈ విషయాలు అంది నిర్మల. అవును, నువ్వు చెప్పాలి. నీ నాటకం ఇప్పుడు తెలిసింది. నటిస్తావు చాలా బాగా. ఆయన ఎందుకొచ్చారో ఊహించడం తేలికేంలే. కొత్తగా పెళ్ళైన అల్లుణ్ణి అత్తగారు తొలి పండగకు తీసుకువెళ్ళి ఊరికే పంపరుగా, బరువుగానే పంపుతారన్న ఆశతోనే వచ్చారు. లేకి బుద్ధి ఎక్కడికి పోతుంది? నాకిష్టం లేదని పూర్తిగా తెలిసి మళ్ళీ మా ఇంటికి రావడం దేనికి? అందుకనే కాకపోతే మరెందుకొస్తారు అంది నందకుమార్ని రెచ్చగొట్టే విధంగా నిర్మల. నిర్మల అన్నాడు కోపంగా నందకుమార్. ఉన్నమాటకు కోపం ఎందుకు? ఛీ, ఎంత నీచ స్థితికి దిగజారిపోయావు. నీలో మంచితనం కోసం చూస్తున్నా వచ్చే విధం కనపడడం లేదు. నీ వారి పెట్టులకు ఆశించి రాలేదు. నిజంగా నువ్వు రమ్మన్నావన్న అభిప్రాయంతోనే వచ్చాను. నీలో మార్పు వచ్చినాడే మళ్ళీ నిన్ను చూడగలిగేది. నన్ను చూడకపోయినా నీకు సంతోషం ఎక్కువే. నాకు విధించిన శిక్షకు భగవంతుడు నిన్ను శిక్షించక మాండు. నిర్మల, నీ జీవితంలో మార్పు వచ్చే సమయం వచ్చినా ఫలితం ఎలా ఉంటుందో. ఎక్కడున్నా నువ్వు క్షేమంగా ఉండాలని కాంక్షిస్తాను. అత్తవారింటికొచ్చి మర్యాద బాగానే ఉంది, వస్తా అంటూ పెద్ద పెద్దగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు కోప అవమానాలతో నందకుమార్. హాయిగా నవ్వుకుంది నిర్మల. మరో ఐదు నిమిషాల తర్వాత మిగిలిన జంటలు తిరిగొచ్చాయి. వాళ్లలో అందరికీ నందకుమార్ ఎక్కడికి వెళ్ళాడన్న ప్రశ్న ఎదురైంది. కానీ ఎవరూ అడగలేదు. ఇంకింటికి వెళదాం అన్నాడు రంగారావు. పదండి అంది నిర్మల. అందరూ బయలుదేరి ఇంటికొచ్చారు. ఎదురుచూస్తున్న పిల్లలకు దారిలో కొన్ని చిరుతిళ్లు కొన్నారు. సీతమ్మ మాత్రం నిర్మలతో అతడేడి అని అనగలిగింది. మాట విన్నట్లే వెళ్ళిపోయింది నిర్మల. నందకుమారికి కోపమేమైనా వచ్చిందేమో అమ్మాయి అంటూ పెరట్లోకి పిలిచారు నిర్మలను రాఘవయ్య. వరండాలో బావలతో కూర్చుని కబుర్లు చెప్పే నిర్మల ఎందుకు పిలిచింది గ్రహించినా రాక తప్పలేదు.
అతడేడి అన్నాడు రాఘవయ్య గారు. పనుండి వెళ్ళిపోయారు. ఇప్పుడు పనేటమ్మా, కోపమేమైనా వచ్చిందా? కోపం ఎందుకు? ఎవరో స్నేహితులొచ్చి అర్జెంటుగా రమ్మన్నారు, ఏమీ అనుకోవద్దన్నారు. అందరెదుట భోజనాల ముందు చెప్పాలనుకున్నాను అంది నిర్మల సమయస్ఫూర్తి ఆలోచనకు లోలోన సంతోషిస్తూ. నిజమని నమ్మలేకపోయినా నిజమని నమ్మారు. అందరికీ ఆ విషయం తెలిసింది. సుందరి, లలితలు మాత్రం ఆ విషయంలో విశ్వాసం ఉంచలేదు. అంత అర్జెంటు పని అంతట్లో ముంచుకురావడం ఏమిటి? ఆ సమయంలో మిత్రుడు వెతుకుతున్నట్లు అక్కడికి రావడం ఏమిటి అంది అనుమానంగానే వాళ్ళ మనసుల్లో నిలిచిపోయింది. నిర్మలకు మాత్రం భయంగాని బాధగాని లేదు. నందకుమార్ వెళ్ళినందుకు విశ్రాంతి వచ్చినట్లుగా హాయిగా ఉంది. ప్రతి నిమిషం నిర్మల ప్రవర్తన సీతమ్మకు కూడా అనుమానంగానే ఉంది. నిర్మలకింకా వివాహం విషయంలో మునుపటి భావం తొలగలేదని అనుకున్నారు.